Hi viewers, ఈరోజు బుడమేరుకి వరదలు వచ్చిన, గండ్లు పడి విజయవాడ మునిగిపోయిన Chandrababu నాయుడు ముఖ్యమంత్రి ఎక్కడున్నాడండి? వరద ప్రభావిత ప్రాంతంలో పర్యటిస్తున్నాడు. సహాయ చర్యలు ఎప్పటికప్పుడు అన్నీ కూడా రివ్యూ చేస్తూ ఉన్నారు. గతంలో చెయ్యేరు నది మీద ఉన్నటువంటి అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎక్కడున్నాడో తెలుసా? తెలంగాణలో పెళ్ళిళ్ళ ఫంక్షన్లు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి విందిస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు Chandrababu నాయుడు అండి, ఆయన ఇంటికి వెళ్ళి రెండు రోజులైనా ఆయనకి తెలియదు. మొత్తం కూడా క్యారవాన్ లాంటిది ఏదో ఉంది కదా, ఇంకా అందులోనే తిండైనా బట్టలైనా ఉండటమైనా. అండ్ ఎప్పుడు చూసినా సరే జనాల మధ్య కనిపిస్తున్నాడు ఆ మనిషి అయితే. మహా నిద్రపోతే మూడో నాలుగు గంటలు నిద్రపోతున్నాడు. ఈ వీడియోకి మెయిన్ అండ్ సింపుల్గా ఒకటి, ఇంకా Chandrababu నాయుడిని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి. Jagan మీద ప్రేమతో Chandrababu నాయుడిని మీరు వ్యతిరేకిస్తున్నారా? నిజంగా Chandrababu నాయుడు తప్పు చేస్తే మీరు వ్యతిరేకిస్తున్నారా చూడండి. నెక్స్ట్, Jagan మీద మీకు అభిమానం ఉంది కదా, ప్రేమ ఉంది కదా, ఆప్యాయత ఉంది కదా, ఎందుకది ఒకసారి చెక్ చేసుకోండి. ఏం చేశాడని అసలు సర్వనాశనం చేసి పెట్టాడు రాష్ట్రాన్ని. ఇంకా నాశనం చేయడానికి ఎన్నో కుట్రలు కుట్రలు పన్నుతూనే ఉన్నారు, అన్నీ కూడా బయటకు వస్తూనే ఉన్నాయి. సో స్మాల్గా రెండే రెండు నిమిషాలు కంక్లూడ్ కూడా చేస్తున్నా. ఈ వీడియో ఎంతమందికి వీలైతే అంతమందికి పంపించడం తెలుగు వాళ్ళకి. సింపుల్, Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, Chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడు? Chandrababu నాయుడు సమయంలో వర్షాలు వరదలు విపత్తులు వస్తే ఆయన ఏం చేస్తున్నాడు, Jaganmohan Reddy హయాంలో వర్షాలు వరద విపత్తులు వస్తే ఆయన ఏం చేశాడు? ఈ రెండు కంపేర్ చేసుకుని, ఇంతకు మించి ఇంకేమొద్దు, డెవలప్మెంట్ రిమైనింగ్ తర్వాత మాట్లాడుకుందాం. ఈ రెండు కంపేర్ చేసుకొని చూసి ఎవరు పరిపాలకుడు అన్నది రీచెక్ చేసుకొని ఇక నుంచి అన్న ఎవరు మంచుడైతే అతని సైడ్ నిలబడండి. నా సిన్సియర్ రిక్వెస్ట్.